అందరికీ నమస్కారం గత సంవత్సరం నుంచి కూడా చిత్తూరు పట్టణంలో అప్పుడప్పుడు ద్విచక్ర వాహనాన్ని దొంగతనం చేసే ముఠాకు సంబంధించిన సమాచారం రావడంతో రాజశ్రీ ఎస్పీ శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి పర్యవేక్షణలో మన చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ గారి ఆధ్వర్యంలో టూ టౌన్ సిఈ గారు నెట్కంటయ్య గారు మరియు నేను మా ఎస్ఐ గారు రాబడిన సమాచారం మేరకు వాహన తనిఖీ చేయొచ్చుండగా రెడ్డిగుంట క్రాస్ వద్ద తమిళనాడు వేలూరుకు చెందిన రాజేష్ సన్నాక్ రామచంద్రన్ ఇరవై సంవత్సరాలు అని అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని విచారించగా పెద్ద మనుషుల సంవత్సరంలో ఐదు టూ వీలర్లు గతంలో రెండు రెండు మూడు నెలలుగా ఒక టూ వీలర్ గత సంవత్సరంలో దొంగతనం చేసినప్పుడు ఒప్పుకున్నాడు దాని తర్వాత అతన్ని సమీకరించుకొని అతని దగ్గర నుంచి ఐదు ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది వాటి విలువ సుమారు మూడు లక్షలుగా ఉంది ఇందులో పనిచేసిన సిబ్బంది అందరికీ కూడా మేము రివార్డులు అందజేయడం జరిగింది ఎస్పీ గారు మరియు డిఎస్పి గారు అభినందించడం జరిగింది దీనిలో టూ టౌన్ వన్ టౌన్ ఇద్దరు పోలీస్ స్టేషన్కు సంబంధించిన సిబ్బంది కూడా వర్క్ చేశారు వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు ముఖ్యంగా మీ ద్వారా మన పట్టణ ప్రజలకు మా యొక్క మనవి ఏమంటే సీసీ కెమెరాలని ఎంత వీలైతే అంత అడ్వాన్స్డ్గా మీ గృహాల బయట మీ వస్ వాహనాలు ఉండే చోట పార్కింగ్ ప్లేస్లో కూడా పెట్టుకోమని చెప్తున్నాం అదేవిధంగా ద్విచక్ర వాహనాలకి లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి వాహనాలు కొంటున్నారు కానీ ఒక రెండు వేలు పెడితే జీపీఎస్ సిస్టమ్ వస్తుంది ఆ సిస్టమ్ను పెడితే కన్నా అలారం అనేది వాళ్ళకు వస్తుంది వాటిని కూడా ఇన్స్టాల్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం దీనిపైన కూడా త్వరలో ఎస్పీ గారికి చెప్పి ఈ జీపీఎస్ టూ వీలర్లకు అనేది ఇన్స్టాల్ చేయించే విధంగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం ఇతనిపైన గతంలోనే కేసు ఇతని పైన గతంలో ఏం కేసు ఇదే ఫస్ట్ కేసు ఒక కేసు బెల్లూరులో కూడా నమోదైంది అక్కడ దొంగతనం చేసిన బండిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది టూ టౌన్ సిఏ గారు మాట్లాడతారు రెండు రోజులు జనసామాన్యం లేని చోట అదే సార్ అందరికీ నమస్కారం నేను చిత్తూరు టూ టౌన్ సి నెట్టికంట ఇప్పుడు ఐదు వీలర్లు కూడా ఎక్కడైతే మనుషులు అంటే ఇంటి బయట పార్క్ చేసిపోతారో వాటిని ఈవెన్ సీసీ కెమెరాలను కూడా లెక్కలేని విధంగా దొంగతనం చేస్తుంటాడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగిన దొంగతనం అంటే గతంలో ఎప్పుడో మేము రాకముందు జరిగిన దొంగతనం కూడా అదే సీసీ ఫుటేజ్ని పెట్టుకుని దాని ద్వారానే వీళ్ళు పట్టుకోవడం జరిగింది లేకపోతే మనకు తెలియదు పాలని పర్సనల్ కాబట్టి ఏదున్నా లేకపోయినా సీసీ కెమెరా అనేది ఎప్పుడైనా ఉంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా ఆ వ్యక్తిని తిరిగి తీసుకురావచ్చు మనం పోయిన వస్తువుని తిరిగి రికవరీ చేసి అనేది కెమెరాలు చాలా ఇంపార్టెంట్ని ప్రాధాన్యతను కనిపిస్తాయి దయచేసి మా రిక్వెస్ట్ ఒకటే కెమెరాలు ప్రతి ఒక్కరు కూడా మీకు విలువైన ప్రాపర్టీ లక్షలు పెట్టుకుంటారు కెమెరా కాస్ట్ ఐదు వేలు దాన్ని కానీ స్పెండ్ చేస్తే మీ ఇంటికి ఇప్పుడు నిరంతరం పోలీసు ఉన్నట్టుగానే భావించవచ్చు అలాగే ప్రివెన్షన్లో మాకు కూడా ఇన్వెస్టిగేషన్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి కనిపిస్తుంది కాబట్టి గవర్నీలు ఎస్పీ సార్ చిత్తూరు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఎస్డిపిఓ చిత్తూరు వారి డైరెక్షన్స్లో ఈ యొక్క వ్యక్తిని కెమెరాల ధర రెగ్యులర్గా ఇతనన్నీ కూడా వేలు వైపు తీసుకెళ్తూ ఉంటాడు అలా మన కెమెరాలో ఈ వ్యక్తిని కంటిన్యూగా ఫాలో చేస్తే ఈ బండ్లు రికవరీ అయినాయి ఇంకా దీని కనుక ఇంకా ఎవరు ఉన్నారని కూడా విచారించాం అయితే ఇతను రెగ్యులర్గా అలవాటు పడ్డాడు దీనికి సంబంధించి ఎందుకు ఇట్లా ఇక్కడ తెలిసిందంటే ఇతను గతంలో మాన్సిన్ వర్క్ అంటే ఇంట్లో పని చేసేదానికి వచ్చేవాడు వెళ్ళేటప్పుడు ఒకటి రెండు తీసుకెళ్లాడు ఇంకెవరు పట్టించుకోలేదనే ఉద్దేశంతో స్లోగా ఇదేదో బాగుంది ఈజీగా డబ్బులు సంపాదించినట్టుగా ఇప్పటికీ ఒక ఐదు బండ్లని ఎత్తుకోవడం జరిగింది తిరిగి మళ్ళా కూడా రికవర్ చేయడం జరిగింది కాబట్టి దయచేసి మీ అందరూ కూడా అంటే ప్రజలకు కూడా రిక్వెస్ట్ సీసీ కెమెరాస్ అట్లాగే ఈ టూ వీలర్స్కి అయితే లాక్స్ దొరుకుతాయి వీల్స్కి లాక్స్ దొరుకుతాయి క్రాస్ లాక్స్ అంటారు అవి వేస్తే చాలా దూరం అసలు బ్రేక్ చేయలేడు బ్రేక్ చేయలేన టైం పడుతుంది కాబట్టి దాన్ని ఎత్తుకోవడానికి ఇష్టపడు ప్రతి ఒక్కరు కూడా క్రాస్ లాక్స్ కూడా తెచ్చుకుంటే మంచిది టూ వీలర్ కొన్నప్పుడే అది కూడా అమ్ముతారు చాలామంది అన్ని కొంటారు కానీ అలా చిన్న ఇప్పుడు ఈ ఐదు టూ వీలర్లు కూడా ఎక్కడైతే మనుషులు అంటే ఇంటి బయట పార్క్ చేసిపోతారో వాటిని ఈవెన్ సీసీ కెమెరాలను కూడా లెక్కలేని విధంగా దొంగతనం చేస్తుంటాడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగిన దొంగతనం అంటే గతంలో ఎప్పుడో మేము రాకముందు జరిగిన దొంగతనం కూడా అదే సీసీ ఫుటేజ్ని పెట్టుకుని దాని ద్వారానే వీళ్ళు పట్టుకోవడం జరిగింది లేకపోతే మనకు తెలియదు పలానా పర్సన్ అని కాబట్టి ఏదున్నా లేకపోయినా సీసీ కెమెరా అనేది ఎప్పుడైనా ఉంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా ఆ వ్యక్తిని తిరిగి తీసుకురావచ్చు మనం పోయిన వస్తువుని తిరిగి రికవరీ చేసి అనేది కెమెరాలు చాలా ఇంపార్టెంట్ని ప్రాధాన్యతను కల్పిస్తాయి దయచేసి మా రిక్వెస్ట్ ఒకటే కెమెరాలు ప్రతి ఒక్కరు కూడా మీకు విలువైన ప్రాపర్టీ లక్షలు పెట్టుకుంటారు కెమెరా కాస్ట్ ఐదు వేలు దాన్ని కానీ స్పెండ్ చేస్తే మీ ఇంటికి ఎప్పుడు నిరంతరం పోలీసు ఉన్నట్టుగానే భావించవచ్చు అలాగే ప్రివెన్షన్లో మాకు కూడా ఇన్వెస్టిగేషన్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి పనికి వస్తుంది కాబట్టి గవర్వనీయులు ఎస్పీ సార్ చిత్తూరు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఎస్డిపిఓ చిత్తూరు వారి డైరెక్షన్స్లో ఈ యొక్క వ్యక్తిని కెమెరాల ద్వారా రెగ్యులర్గా ఇతనన్నీ కూడా వేలు రూపాయ తీసుకెళ్తూ ఉంటాడు అలా మన కెమెరాల్లో ఈ వ్యక్తిని కంటిన్యూగా ఫాలో చేస్తే ఇన్ని బండ్లు రికవరీనై ఇంకా దీని వెనక ఇంకా ఎవరు ఉన్నారని కూడా విచారించాం ప్రస్తుతానికైతే ఇతను రెగ్యులర్గా అలవాటు పడ్డాడు దీనికి సంబంధించి ఎందుకు ఇట్లా ఇక్కడ తెలిసిందంటే ఇతను గతంలో మాన్సన్ వర్క్కి అంటే ఇండ్లు పని చేసేదానికి వచ్చేవాడు వెళ్ళేటప్పుడు ఒకటి రెండు తీసుకెళ్లాడు ఇంకెవరు పట్టించుకోలేదనే ఉద్దేశంతో స్లోగా ఇదేదో బాగుంది ఈజీగా డబ్బులు సంపాదించు అన్నట్టుగా ఇప్పటికీ ఒక ఐదు బండ్లని ఎత్తుకోవడం జరిగింది తిరిగి మళ్ళీ వాటికి రికవరీ చేయడం జరిగింది కాబట్టి దయచేసి మీ అందరూ కూడా అంటే ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ సీసీ కెమెరాస్ అట్లాగే ఈ టూ వీలర్స్కి అయితే లాక్స్ దొరుకుతాయి వీల్స్కి లాక్స్ దొరుకుతాయి క్రాస్ లాక్స్ అంటారు అవి వేస్తే చాలా దూరం అసలు బ్రేక్ చేయలేడు బ్రేక్ చేయాలన్నా టైం పడుతుంది కాబట్టి దాన్ని ఎత్తుకోవడానికి ఇష్టపడు ప్రతి ఒక్కరు కూడా క్రాస్ లాక్స్ కూడా తెచ్చుకుంటే మంచిది టూ వీలర్ కొన్నప్పుడే అది కూడా అమ్ముతారు చాలామంది అన్ని కొంటారు కానీ అలా చిన్న చిన్న వాటిని సెక్యూరిటీ మెజర్స్ని మర్చిపోతారు దయచేసి అవి కూడా పాటిస్తారని ఆశిస్తాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం గత సంవత్సరం నుంచి కూడా చిత్తూరు పట్టణంలో అప్పుడప్పుడు ద్విచక్ర వాహనాన్ని దొంగతనం చేసే ముఠాకు సంబంధించిన సమాచారం రావడంతో రాజశ్రీ ఎస్పి శ్రీ మణికంఠ చందోల ఐపిఎస్ గారి పర్యవేక్షణలో మన చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ గారి ఆధ్వర్యంలో టూ టౌన్ సిఏ గారు నెట్కంటయ్య గారు మరియు నేను మా ఎస్ఐ గారు రాబడిన సమాచారం మేరకు వాహన తనిఖీ చేయొచ్చుండగా రెండుగుంట క్రాస్ వద్ద తమిళనాడు వేలూరుకు చెందిన రాజేష్ సన్నాఫ్ రామచంద్ర ఇరవై సంవత్సరాలు అనే అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని విచారించగా పెద్ద మనుషుల సమక్షంలో ఐదు టూ వీలర్లు గతంలో రెండు రెండు మూడు నెలలుగా ఒక టూ వీలరు గత సంవత్సరంలో దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నాడు దాని తర్వాత అతన్ని సమీకరించుకొని అతని దగ్గర నుంచి ఐదు ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది వాటి విలువ సుమారు మూడు లక్షలుగా ఉంది ఇందులో పనిచేసిన సిబ్బంది అందరికి కూడా మేము రివార్డులు అందజేయడం జరిగింది ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు అభినందించడం జరిగింది దీనిలో టూ టౌన్ వన్ టౌన్ ఇద్దరు పోలీస్ స్టేషన్కు సంబంధించిన సిబ్బంది కూడా వర్క్ చేశారు వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం ముఖ్యంగా మీ ద్వారా మన పట్టణ ప్రజలకు మా యొక్క మనవి ఏమంటే సీసీ కెమెరాలని ఎంత వీలైతే అంత అడ్వాన్స్డ్గా మీ గృహాల బయట మీ వాహనాలు ఉండే చోట పార్కింగ్ ప్లేస్లో కూడా పెట్టుకోమని చెప్తున్నాం అదేవిధంగా ద్విచక్ర వాహనాలకి లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి వాహనాలు కొంటున్నారు కానీ ఒక రెండు వేలు పెడితే జీపీఎస్ సిస్టమ్ వస్తుంది ఆ సిస్టమ్ను పెడితే కన్నా అలారం అనేది వాళ్ళకు వస్తుంది వాటిని కూడా ఇన్స్టాల్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం దీనిపైన కూడా త్వరలో ఎస్పీ గారికి చెప్పి ఈ జీపీఎస్ టూ వీలర్లకు అనేది ఇన్స్టాల్ చేయించే విధంగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం ఇప్పుడు కేసులు ఇదే ఫస్ట్ కేసు ఒక కేసు వేలూరులో కూడా నమోదైంది అక్కడ దొంగతనం చేసిన బండిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది టూ టౌన్ సీఐ గారు మాట్లాడతారు